నమస్తే, welcome to Vibhavali Nature. ఈ ప్లేస్ వచ్చేసి తార్నాక దగ్గర మరిది కృష్ణ హాల్ దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరికే మూలం సంత ఏర్పాటు చేశారు. అవి ఒకసారి చూద్దామని ఇక్కడికి వచ్చిన నేను. ఇక్కడ మనకు రైతు నుంచి నేరుగా మనకు ప్రొడక్ట్స్ అనేవి దొరుకుతాయి. ఇక్కడ ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు, మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లలో గో ఆధారిత ఉత్పత్తులు, చేనేత వస్త్రాలు, మట్టి పాత్రలు, మట్టితో తయారు చేసిన రకరకాల అలంకరణ వస్తువులు, ఇలా ప్రకృతికి మన ఆరోగ్యానికి ఎలాంటి హాని కలగని వస్తువులు మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు. ఇలాంటి సంత నుంచి వస్తువులు తెప్పించుకోవడమే కానీ నేరుగా చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
చిన్న చిన్న పార్ట్స్ రెడీ చేస్తున్నారా సార్? ఏం పేరు సార్ మీ పేరు?
వీరి పేరు ప్రభాకర్ గారు. మట్టి పాత్రలు రెడీ చేస్తున్నారు. ఎంత ముచ్చటగా ఉన్నాయి చిన్న చిన్న పాత్రలు. ఇలాంటి వాటికి పిల్లల్ని తీసుకొస్తే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అట్లనే వీళ్ళు వర్క్ షాప్ కూడా నిర్వహిస్తారంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఇవన్నీ మనం వండుకునే పాత్రలు. మట్టి పాత్రలో వంట చేసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్న చిన్న కూజలు, గ్లాసులు భలే ముచ్చటగా ఉన్నాయి మట్టి పాత్రలు. ఇక మనం గ్రేవీస్, కూర మంచిగా రుచి రావడానికి మనం ఇవి యూజ్ యూజ్ చేయొచ్చంట. మనకు టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్ ఇట్లా అన్ని రెడీమేడ్గా ఉన్నాయి. ఇన్స్టెంట్ ఇడ్లీ ఇడ్లీ కూడా ఉందంట. జస్ట్ మనం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ చేసుకోవచ్చంట. వన్ గ్రేవీ మెనీ డిషెస్ అంట. కూర రుచి మాత్రం చాలా బాగుంటుందంట. ఫాస్ట్గా అయినా కూడా వంట రుచిగా రావాలంటే తప్పకుండా ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఇక్కడ నాన్ ప్రీమిక్స్ కూడా ఉంది. మాక్సిమం అన్ని కూడా చెక్కతో చేసిన ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు ఈ షాప్ లో. ఇక్కడ మట్టి, ఈ స్టాల్లో అయితే మొత్తం మట్టి పాత్రలు, మట్టి పాత్ర వండుకునే పాత్రలే కాదు, మనం వేసుకునే నగలు, ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా మట్టితో చేసినవి ఉన్నాయి. వాళ్ళు చెప్పేంత వరకు కూడా ఇవి మట్టితో రెడీ చేశారని నేను కనుక్కోలేకపోయాను. అంత అందంగా రెడీ చేశారు. చిన్న చిన్న గ్లాసులు, చిన్న చిన్న కూజలు, ప్రమిదలు, మట్టితో చేసిన జ్యువెలరీ అయితే నన్ను కట్టిపడేసింది అనొచ్చు. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి చేనేత వస్త్రాలు, saris, blouse pieces, shirts, towels, kerchiefs అన్నీ కూడా చేతితో నేసినవే. ఇలాంటివి మటుకు నేను ఇంతకుముందు చూసిన. ఇక్కడ వనస్థలిపురం గణేష్ టెంపుల్ దగ్గర కూడా ఇలాంటి స్టాల్స్ పెడతారు, ఓన్లీ చేనేత వస్త్ర ప్రదర్శన. వీళ్ళు కూడా వీళ్ళ నెంబర్కి కాల్ చేస్తే మంచి ఉద్దేశంతో వీళ్ళు చాలా కష్టపడి ఇవన్నీ రెడీ చేశారు. ఇన్ని ప్రొడక్ట్స్ మనకి కెమికల్స్ ఫ్రీ దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు కెమికల్స్కి వెళ్తున్నామో అర్థం కావట్లేదు. జస్ట్ కొంచెం సమయం వెచ్చించండి, చూడండి ఎక్కడెక్కడ ఇలాంటి ఎలాంటి ప్రొడక్ట్స్ మనకు దొరుకుతున్నాయి అనేది. లేదు అంటే ఇక్కడ ఉన్న వాటిలో ఏ ప్రోడక్ట్ మీకు నచ్చినా కూడా ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. గోధుమ గడ్డి పొడి, మునగాకు పొడి, అన్ని రకాల ఆకుల పొళ్ళు, వేర్ల పొళ్ళు, చూర్ణాలు ఇవన్నీ మనకి ఇక్కడ లభిస్తున్నాయి. మందార పూల పొడి కూడా ఉంది ఇక్కడ.
రసాయనాలు లేని రంగులు చూపించడానికి ఇక్కడ సభ జరుగుతుంది. ఇక్కడ కూడా కొన్ని సోప్స్ ఉన్నాయి ఈ స్టాల్లో కూడా. అలాగే చేనేత వస్త్రాలతో రెడీ చేసిన వింటర్ సీజన్లో కొంచెము ఆయాసము దగ్గులాగా అలా అలా వస్తుంటుంది కదా కొంతమందికి. ఇక్కడ ఈసారి ఒక డ్రాప్ వేశారు నాకు తినమని, అది నాలుక మీద పెట్టుకోగానే యూజ్ చేసుకోవచ్చు. అట్లనే ఇక్కడ ఒక సీరం చూపించారు. అది మన స్కిన్ మీద వేసుకొని బాగా స్కిన్ లో అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా రబ్ చేస్తే మనకు మంచి గ్లో ఉంటుందంట ఫేస్. నైట్ టైం ఇలా చేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోవాలని చెప్పారు. ఈ బాటిల్ కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అంట. ఇది కామధేను స్కిన్ గ్లో క్రీమ్ అది.